నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలన్నింటినీ కూడా మనం చూసాం. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలలో జరిగిన తీరు ఎట్లున్నది, అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి అటు మరోవైపు మంత్రులు ఏ విధంగా మాట్లాడారో కూడా మనం చూసాం. అయితే మనం ఈరోజు మార్నింగ్ న్యూస్కు వెళ్లే ముందు ఒక అంశాన్ని మీ ముందుకు తెర మీదకి తీసుకొస్తాం. ఆ రోజు సబితా ఇంద్రారెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో పార్టీ మారుతున్నారు, పార్టీ మారిర్రు, లేకపోతే రకరకాల ఆరోపణలు అయితే నిన్న అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి చేసింది మనందరికీ తెలిసిన విషయమే. సో దానికి సంబంధించి నిజంగా ఏం జరిగింది అనేది ఒకసారి యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలవాల్సిన బాధ్యత ఉంది. సో ఒకసారి నేనేమంటున్నానంటే అప్పుడు ఇదే ఎమ్మెల్యేలు పార్టీ మారుతా ఉంటే బక్క జడ్సన్ అన్నట్టు ఆయనే పూర్తి స్థాయిలో వ్యతిరేకించాడు. వ్యతిరేకించి ఏం చేసిండంటే వాళ్ళ ఇండ్ల ముట్టడికి కూడా ప్రయత్నం చేసిండు. మరి ఆ రోజు ఏంది గుడ్డి గుర్రాల పళ్ళు దోమిర్రా, లేకపోతే ఆ రోజు ఏం చేసిల్లనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్నది. ఈరోజు యావత్తు తెలంగాణ సమాజానికి కూడా ఆ రోజు ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలుగా ఆ పార్టీకి సంబంధించిన నేతలు కానీ వాళ్ళందరూ ఏం చేసిర్రు అనే సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఒకసారి నేను బక్క జడ్సన్ అన్న బయట కూడా వినబెడతా. వినబెట్టిన తర్వాత what is what అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, వాస్తవాలను తెలంగాణ సమాజానికి తెలియజేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అసలు ఏం మాట్లాడిండు ఏం కథ అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా, ఎందుకంటే ఆయన మాట్లాడింది పూర్తి స్థాయిలో కాదు, అప్పుడు ఏ స్థాయిలో అంటే ఆయన తప్ప మరెవరు కూడా పూర్తి స్థాయిలో పోరాటం చేయలే. మరి అలాంటి వ్యక్తి నిన్న ఏం మాట్లాడిండు అనేది ఒకసారి మీ అందరికీ కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తా, ఒక్కసారి వినండి.
అని చెప్పేసి మొరువాని మొత్తుకు తర్వాత 18 ఎన్నికల తర్వాత 12 మంది ఎమ్మెల్యేలు పోయినరు. మీరు వచ్చుడుతోనే వర్కింగ్ ప్రెసిడెంట్ అయినరు. వర్కింగ్ ప్రెసిడెంట్ గా మీరు వెళ్ళిపోయిన ఎమ్మెల్యేల గురించి ఎన్ని ఉద్యమాలు చేసిండ్రు? ఇగో మా ఉద్యమం మేము చూపెడతాం మీకు. ఇగో మీరు ఎన్ని ఉద్యమాలు చేసిండ్రు? ఇగో ఇది మా ఇంటి దగ్గర అసెంబ్లీ దగ్గర పోతే రానియకుంటే ఇక్కడ మేము దీక్ష చేయడం జరిగింది. ఓకేనా? ఇదొకటి. మీరు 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 ఇగో ఇది చలో అసెంబ్లీ అప్పుడు, ఇది చలో అసెంబ్లీ అప్పుడు 12 మంది ఫోటోలు. ఇగో సబితా రెడ్డి గారి ఫోటో, సుధీర్ రెడ్డి గారి ఫోటో, పైల రోహిత్ రెడ్డి ఫోటో. ఇక 12 మంది ఎమ్మెల్యేలు 1 2 3 4 5 6 సంవత్సరాలు పార్టీ ఎవరెవరైతే మారారో వాళ్ళందరి మీద లొల్లి పెట్టు.
అంటే ఏ టైంలో వీళ్ళు పార్టీ మారుతున్నప్పుడు, ఒక్కొక్కరు పోతున్నప్పుడు ప్రతి సందర్భంగా నేను ఉద్యమం చేయడం జరిగింది. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన మా రెక్కల కష్టంతో. మరి ఆ రోజు భట్టి విక్రమార్క గారు సిఎల్పిలో ఒక్క రోజు కూడా ఎందుకు మాట్లాడలేదు ఆయన? ఎందుకు నోరు తెరవలేదు ఆ రోజు? నేను ఎన్నోసార్లు అప్పుడు అన్నా, భట్టి గారు 12 మంది ఎమ్మెల్యేలు పోతున్నా ఎందుకు మౌనంగా ఉన్నామని చెప్పి నేను అడిగిన. ఈ రోజు సిపాయిలందరూ, ఈ రోజు అధికారం ఉన్నది మీకు, ముఖ్యమంత్రులు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, మీ దగ్గర పదవులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి కాబట్టి ఈ రోజు మాట్లాడగలుగుతుండ్రు. ఆ రోజు మా మనోవేదన మీరు ఎందుకు అర్థం చేసుకోలేదు? కార్యకర్తల యొక్క మనోవేదనను. మేము గాంధీ భవన్ దగ్గర కూడా మేము ఎన్నోసార్లు ప్రోగ్రామ్ చేసినాం, ఎస్ఎల్వి దగ్గర చేసినాం, అరెస్ట్లు అయినాం, ఇంటి దగ్గర అరెస్ట్ చేస్తే ఇండ్లలో పెట్టినాం. ఇవాళ మాట్లాడుతుంటే ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదు? మీరు 12 మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే ఎందుకు నోరు తెరవలేదు మీరు? ఇవాళ సిపాయిలు అందరూ మాట్లాడుతున్నారు కదా, ఆ రోజు ఈ సిపాయిలు ఎత్తిపోయినరు. ఒక్కసారి రెండు సార్లు కాదు, కొన్ని వందల సార్లు మేము మాట్లాడడం జరిగింది. అర్థమైందా? ఈ రోజు ఇవాళ అందరు మాట్లాడుతుండ్రు, ఇవాళ అందరు మాట్లాడుతుండ్రు. ఇగో ఇగో చూడండి, ఇగో ఇది భూపాల్పల్లిలో పెట్టింది ఇది, ఓకేనా? ఇది భూపాల్పల్లిదా జాయింట్ బీఆర్ఎస్. ఆ రోజు మీరు ప్రభుత్వంతో లాలోచిపడి ఆ రోజు ఎమ్మెల్యేల గురించి అంత అయిపోయి ఇప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ గుర్తు మీద ఇవాళ గెలిచినాక ఇవాళ మీకు గుర్తుకొచ్చిందా? మీ రుస్తుములకు, ఈ రుస్తుములకు, ఈ పైల్వాన్లకు వాళ్ళు వెళ్ళిపోయినాక ఇవాళ మీకు గుర్తుకొచ్చింది. ఏది వీళ్ళు అప్పుడు పార్టీ పోయినసారి కాంగ్రెస్ పార్టీలో గెలిచి వెళ్ళిపోయినరు, ఆ టర్మ్ అయిపోయేదాకా చేయి గుర్తు మీద వాళ్ళు గెలిచి టర్మ్ అయ్యేదాకా మీ నోరు తెరవలే వీళ్ళ మీద.
విన్నారు కదా, ఇది బక్క జడ్సన్ అన్న వాదన. నేను ఎందుకు బక్క జడ్సన్ అన్న వాయిస్ మీకు వినబెట్టినా అంటే, ఆనాడు అంటే ఇదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళిపోతున్నారు. అయ్యా భట్టి గారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మనం పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది, మీరు ఎట్టి పరిస్థితులలో కూడా పూర్తి స్థాయిలో కూడా మనం పోరాటం చేద్దాం అంటూ పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. మరి ఏం చేసిండు ముఖ్యమంత్రి? ఆ రోజు ఇదే భట్టి విక్రమార్క గారు ఎక్కడున్నారు? అదే రోజు పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు? మరి ఈరోజు చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, ఎవరో సీతక్క కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, లేకపోతే శ్రీధర్ బాబు కానీ అసెంబ్లీలో మాట్లాడుతా అంటే నామూష్ అనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీలోకి వెళుతున్న తరుణంలో అప్పుడు మీరు ఏం చేసిళ్ళు? ఈరోజు వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నాయి ఈ సిపాయిలన్నీ. మరి ఆ రోజు ఏడబోయినాయి ఇవన్నీ?
కోడిగుడ్డు మీద ఈకలు వీకిల్లా, లేకపోతే గుడ్డి గుర్రానికి ఏమన్నా పండ్లు దోమిల్లా? ఏం చేయబోయిల్లు మీరంతా? మరి ఆ రోజు ఈ ప్రశ్న ఎక్కడికి పోయింది అంటే, మేము అధికారంలోకి వచ్చినాం, మేము అధికారంలోకి వచ్చినాక ఏది మాట్లాడినా చెల్తా, మేము ఏది చేసినా చెల్తా అనే ధోరణిలో ఉన్నారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా ప్రభుత్వం యొక్క పరిపాలన? 10 సంవత్సరాల క్రితం ముచ్చట, ఈ 2018 తర్వాత వచ్చిన ముచ్చట ఇప్పుడు పట్టుకొని దాన్ని ఏదో ఏదో చేద్దామంటే ఎంతవరకు కరెక్టు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు ఆలోచించండి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలవాలి, నిజాలేంటి అబద్ధాలేంటి అనేది కూడా వాస్తవాలు కూడా తెలవాలి. ఈరోజు అదేంది జీవో 46కి సంబంధించిన విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న దిల్సుఖ్ నగర్లో వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తే వాళ్ళను కుక్కలను ఈడ్చుకపోయినట్టు ఈడ్చుకపోయి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి అరెస్టు చేసిరు. ఇదే విపక్షంలో ఉన్నప్పుడు శుద్ధిని శుద్ధ పూసని లెక్క రాగానే ఇట్లా వినతి పత్రం తీసుకొని అవునా ఖచ్చితంగా చేద్దాం మనం. ఇగో ఎట్లా తెలుసా, ఆయన మామూలు మా ఒక్కొక్కరు కమలహాసన్ యాక్టింగ్లు ఉన్నాయి ఈ కాంగ్రెస్ పార్టీలో. ఇవ్వండి, ఓకే రైట్, జీవో 46 బాధితులు మన ప్రభుత్వం రాగానే చేద్దాం. మరి ఇవాళ ఏమైంది, నీ ప్రభుత్వం వచ్చింది కదా. రాత్రిలు వాళ్ళు దిల్సుఖ్ నగర్లో ధర్నా చేస్తూ ఉంటే మీరు ఏం చేసిళ్ళు? ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు? వాళ్ళు ఈ రోజు నుంచి కాదు కదా, చాలా రోజుల నుండి వాళ్ళ ప్రయత్నం నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. వాళ్ళని ఎందుకు మీరు పూర్తి స్థాయిలో కనీసం వాళ్ళతో ఎందుకు మాట్లాడట్లేదు? వాళ్ళ గురించి ఎందుకు మీరు ఆరా తీసే ప్రయత్నం చేస్తలేరు? అసలు ఏం జరుగుతున్నది? జీవో 46 బాధితులకు సంబంధించి వాళ్ళు నిన్నట్టుండి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే కనీసం వాళ్ళతో మాట్లాడడానికి ప్రభుత్వానికి కనీసం ఏంది, కనీసం వాళ్ళకి సమయం లేదా?